Hello friends, welcome back to Aangla Samhita YouTube channel. ఈ thumbnail చూసిన తర్వాత మీకు కనిపించవచ్చు, విజయానికి యాభై సూత్రాలు అన్నారు, స్పోకెన్ ఇంగ్లీష్ మానేసి ఇంకేదైనా కొత్తగా ప్రయత్నిస్తున్నారని. మనం స్పోకెన్ ఇంగ్లీష్లోనే తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లోకి మార్చుతూ ఆ తెలుగు వాక్యాలు మన జీవితంలో సక్సెస్ సాధించడానికి ఉపయోగపడేటువంటివి ఎంచుకొని వాటిని ఇంగ్లీష్లో చెప్పడానికి ప్రయత్నిస్తూ ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇందులో మొత్తంగా నలభై ఎనిమిది సూత్రాలు ఉన్నాయి. మీరు మీ సక్సెస్ను సాధించడానికి ఏవి సహాయపడ్డాయో ఒక రెండు సూత్రాలు పేర్కొంటూ మొత్తం యాభై సూత్రాలు చేసి మీ ఫ్రెండ్స్కి, మీ చుట్టాలకి, అలాగే మీ పిల్లలకి కూడా పరిచయం చేస్తూ వాళ్ళు కూడా లైఫ్లో సక్సెస్ అయ్యేలా మోటివేట్ చేయండి. ఎవరితోనైనా కరచాలనం చేసేటప్పుడు ఎల్లప్పుడూ లేచి నిలబడండి. Always stand up when shaking hands with someone. ఎవరైనా పెళ్ళిళ్ళలో కానీ, ఫంక్షన్లో కానీ, వర్క్ ప్లేస్లో కానీ కలిసేటప్పుడు మనము షేక్ హ్యాండ్స్ చేసేటప్పుడు ఖచ్చితంగా మనం లేచి నిల్చొని షేక్ హ్యాండ్ చేయాలి. కూర్చొని షేక్ హ్యాండ్ చేయడం అనేది అమర్యాదకరంగా ఉంటుంది. సంప్రదింపులు జరిపేటప్పుడు ప్రారంభ ప్రతిపాదనను నిలిపివేయండి. అంటే when negotiating, hold off on making the initial offer. ఏదైనా విషయం గురించి, ఒక ల్యాండ్ డీల్ గురించి కానీ, లేదా ఒక సెటిల్మెంట్ చేసేటప్పుడు కానీ, ఒక గొడవలో కానీ మీరు నెగోషియేట్ చేస్తున్నారు, అప్పుడు మొదటి ఆఫర్ మీరు ఎప్పుడు చేయకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ల్యాండ్ ఉంది, వాడు ఫైవ్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ ఎంత అంటాడు, మీరు ఎంత అనాలనుకుంటున్నారు. ఆఫర్ మీరు చెప్పకూడదు, మీరు ఎంత ఇవ్వాలనుకుంటున్నారు. Let him come to a price. అతనే చెప్తాడు, అతని మనసులో ఎంతవరకు ఇవ్వగలరో చెప్తాడు. అప్పుడు దాన్ని బట్టి మీరు బార్గెన్ చేస్తే బాగుంటుంది. ఎవరైనా మీపై నమ్మకం ఉంచితే వారి నమ్మకాన్ని గౌరవించండి మరియు రహస్యంగా ఉంచండి. ఎవరైనా ఒక సీక్రెట్ చెప్పినా, ఒక ఇంపార్టెంట్ కాన్ఫిడెన్షియల్ విషయం చెప్పినా, వాళ్ళ నమ్మకాన్ని మిమ్మల్ని నమ్మరు కాబట్టి వాళ్ళ నమ్మకాన్ని గౌరవించి దాన్ని మీ దగ్గర భద్రంగా ఉంచుకోండి. Someone confides in you, respect their trust and keep the secret. If someone confides in you, respect their trust and keep the secret. తీసుకున్న కారును లేదా బైక్ను ఫుల్ ట్యాంక్ చేసి తిరిగి ఇవ్వండి. Return a borrowed car or bike with a full tank of gas. ఇక్కడ గ్యాస్ మనకి అమెరికాలో గ్యాస్ అంటాం పెట్రోల్ని, బ్రిటిష్ ఇంగ్లీష్లో పెట్రోల్ అంటాం, మన ఇండియాలో పెట్రోల్ అంటాం, అందువల్ల ఆయిల్ అని కూడా చాలా చోట్ల అంటాం. ఎప్పుడైనా ఎవరి నుంచైనా మన వెహికల్ తీసుకుంటే అందులో ఆయిల్ మనం అవజేసేసి తిరిగి ఖాళీ బండి ఇచ్చామనుకోండి, వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. నెక్స్ట్ టైం మనం అడిగితే ఇవ్వమనరు, వాళ్ళు కుంటి సాకులు చెప్తారు, మనకి పని కూడా జరగదు. మీ అభిరుచులను మనస్ఫూర్తిగా కొనసాగించండి.
మీకు వాటి పట్ల ఉద్వేగం లేకపోతే చింతించకండి. Pursue your passions wholeheartedly. If you are not passionate, don't bother. మీకు ఏమైనా ప్యాషన్స్ ఉంటే, మంచిగా పెయింటర్ అవ్వాలని, డాన్సర్ అవ్వాలని ఉంటే వాటిని ఖచ్చితంగా మనస్ఫూర్తిగా సాధించడానికి ప్రయత్నించండి. ఒకవేళ అటువంటివి ఏమీ లేవనుకోండి, ఓకే, అప్పుడు ఇంకా దాని గురించి చింతించకండి. మీరు షేక్ హ్యాండ్ ఇచ్చేటప్పుడు దృఢంగా ఉండేలా చూసుకోండి మరియు నేరుగా కళ్ళలోకి చూడండి. Ensure your handshake is firm and maintain eye contact with the person. కొత్త వ్యక్తుల్ని కలిసినా, అధికారులను కలిసినా, ఒకవేళ ఇంటర్వ్యూలో మనం అటెండ్ అయినా షేక్ హ్యాండ్ ఇవ్వాల్సి వచ్చినట్లయితే హ్యాండ్ షేక్ని ఫర్మ్గా ఇవ్వాలి. చెమట పట్టేసిన చేతులతో వణుకుతూ నెమ్మదిగా వేల నానించి తీసేస్తే దానివల్ల సదభిప్రాయం ఏర్పడదు. అలాగే మనం షేక్ హ్యాండ్ ఇచ్చేటప్పుడు వారి కళ్ళలోకి చూస్తూ మాట్లాడటం మంచిది. ఒంటరి ప్రయాణం అనుభవాన్ని స్వీకరించండి. Embrace the experience of solo travel. సింగిల్గా అరకు వ్యాలీకి వెళ్ళటం, పాపికొండలకు వెళ్ళటం, లైఫ్ ఆఫ్ రామ్ లాగా సింగిల్గా, ఇంకా లైఫ్ ఆఫ్ పై అయినటువంటి చిత్రంలో అబ్బాయి మొత్తం సముద్రం అంతా ఒక పులిని పట్టుకుని వెళ్తాడు. అంత సాహసం కాకపోయినా సింగిల్గా ఎక్కడికైనా వెళ్ళడం, చిన్న చిన్న దూరాలు, చిన్న చిన్న అప్పుడప్పుడు వెళ్తూ ఉన్నట్లయితే మనం మన యొక్క స్ట్రెంగ్త్, మన లోపాలు, స్ట్రెంగ్త్స్ ఏంటి, మన యొక్క బలాలు ఏంటి తెలుసుకుని మంచిగా ఎక్స్పీరియన్స్ చేసి మన లైఫ్లో మైండ్ బాగా ఎదుగుతుంది. ఎల్లప్పుడూ పిప్పర్మెంట్ మాత్రం తీసుకోండి, కారణాలు స్పష్టంగా ఉన్నాయి. ఎందుకంటే మనం మాట్లాడేటప్పుడు దుర్వాసన వచ్చినట్లయితే అవతల వ్యక్తి బాధపడతారు. కానీ యాలక పండ్లు కానీ లేదంటే ఏదైనా మౌత్ ఫ్రెషనర్ కానీ వాడుతూ మీటింగ్స్ అవి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. Always accept a peppermint pill, the reasons are clear. ఎవరైనా మనకి ఏ మీటింగ్లో అయినా పెప్పర్మెంట్ పిల్ ఇచ్చారంటే వాసన వస్తుంది రా బాబు అని అర్థం. అలాంటప్పుడు మనం దాన్ని తీసుకుని కొనసాగించాల్సి ఉంటుంది. మీరు అందంగా వృద్ధాప్యం పొందాలనుకుంటే ఇతరుల నుంచి మార్గదర్శకం తీసుకోండి. Seek guidance if you wish to age gracefully. మనం వయసు పెరిగే కొద్దీ ఎదుగుతాం. ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు వస్తాయి. ఆ తర్వాత నెమ్మదిగా మనం యాభైకి వెళ్తాం. నెమ్మదిగా ఓల్డ్ ఏజ్ కూడా వచ్చేస్తుంది. ఆరోగ్యంగా, హ్యాపీగా, అందంగా మనం ఓల్డ్ ఏజ్లోకి వెళ్ళాలంటే గైడెన్స్ తీసుకున్నట్లయితే మనం ఆ తర్వాత ఏజ్లో ఉండేటువంటి సమస్యలన్నీ అర్థం చేసుకుని హ్యాపీగా మనము ఓల్డ్ ఏజ్లోకి వెళ్ళొచ్చు. మీతో భోజనం పంచుకోవడానికి పాఠశాలలో ఉన్నటువంటి కలీగ్స్ కానీ లేదా కొత్త ప్రదేశంలోని కొత్త వ్యక్తిని కానీ ఆహ్వానించండి. అప్పుడప్పుడు మీ ఫ్రెండ్స్ని, మీ కలీగ్స్ని ఇంటికి భోజనం పిలవండి. Invite the new person at school or work to share a meal with you. ఎందుకంటే భోజనం దగ్గర మాట్లాడుకున్న వాళ్ళు బాగా ఫ్రెండ్స్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మీరు కలత చెంది ఎవరికైనా మెసేజ్ చేయాల్సి వచ్చినప్పుడు మీ మెసేజ్ను పూర్తి చేయడానికి కొంత సమయం తీసుకోండి. ఆపై దాన్ని తొలగించి మళ్ళీ కొత్త దాన్ని కంపోజ్ చేయండి. When you are upset and need to text someone, take a moment to finish your message, then delete it and compose a new one. కోపంలో ఎవరికైనా ఒక లెటర్ రాయాలన్నా, ఈమెయిల్ చేయాలన్నా, ఒక వాట్సాప్ మెసేజ్ పంపించాలన్నా ముందు నిదానంగా ఆలోచించి ఆ మెసేజ్ అంతా రాయండి.
దాన్ని చదవండి, తర్వాత డిలీట్ చేసి మళ్ళీ రాయండి. ఎందుకంటే కోపంలో మనం చాలా హార్ష్గా బిహేవ్ చేస్తాం, ఏదో ఒకటి తిడతాం, ఆ తర్వాత లేనిపోయిన సమస్యలన్నీ తెచ్చుకుంటాం. అందువల్ల మీ పై ఆఫీసర్కి కానీ, కలీగ్స్ కానీ, లేదా చుట్టాలకు కానీ మీరు ఒక మెసేజ్ పెడుతున్నారు లేదా మెయిల్ పంపుతున్నారంటే కోపంతో కనుక, హీటెడ్ మైండ్తో కనుక పెట్టినట్లయితే తర్వాత తర్వాత మరింత గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. డిన్నర్ టేబుల్ వద్ద సంభాషణలో రాజకీయాలు, మతం వంటి విషయాలు దూరంగా ఉంచాలి. భోజనం చేసుకునేటప్పుడు రాజకీయం గురించి మాట్లాడినా, మతం గురించి మాట్లాడినా, కులం గురించి మాట్లాడుకున్నా గొడవలే వస్తాయి. ఎందుకంటే ఇవన్నీ కూడా డిబేట్స్ కారణమవుతాయి. నీకు ఒక పార్టీ ఇష్టం ఉంటుంది, అవతల వాళ్ళకి ఒక పార్టీ ఇష్టం ఉంటుంది. నెమ్మదిగా ఆ భోజనం దగ్గర సాంబారు, పప్పు, కూర అన్నీ విసురుకుంటూ ఇల్లంతా కమ్ము చేసుకుంటారు. Conversations at the dinner table should avoid topics like work, politics or religion. మీ లక్ష్యాలను రాతపూర్వకంగా నిర్ణయించండి మరియు వాటిని సాధించడానికి చర్యలు తీసుకోండి. Set your goals in writing and take steps to achieve them. Set your goals in writing and take steps to achieve them. చాలామంది చదువుకునే వాళ్ళని చూసినట్లయితే యూనివర్సిటీలో కానీ స్టడీ రూమ్స్లో కానీ వాళ్ళు టేబుల్ పైన చిన్న చిన్న పేపర్ మీద వాళ్ళు గోల్స్ రాసుకుంటారు. ఇంత సిలబస్ కంప్లీట్ చేయాలి, ఎన్ని ప్రశ్నలు చదవాలి అని. మనం ఒక లక్ష్యాన్ని అనుకుని రాతపూర్వకంగా రాసుకున్నట్లయితే, రిటర్న్గా ఒక దగ్గర రాసుకున్నప్పుడు మాత్రమే అది లక్ష్యము కాంక్రీట్ అవుతుంది. అప్పుడు దాన్ని మనం సాధించడానికి ప్రయత్నించాలి. మీ దృక్పథాన్ని పంచుకోండి, ఓపెన్ మైండ్గా ఉండండి, ఇతరులను గౌరవించండి. Share your perspective but remain open minded and respectful to others. Perspective అంటే ఏదైనా విషయం పైన మన దృక్పథం, మన దృక్ దృక్కోణం, మన ఆలోచన విధానం. ఫర్ ఎగ్జాంపుల్, కుంభమేళకు చాలామంది వెళ్ళారు, మీకు వెళ్ళడానికి ఇష్టం లేదు. అప్పుడు వాడిని కుంభమేళకు వెళ్ళినంత పుణ్యం వస్తుందా, అక్కడ మురికి నీరు ఉంది, మీకు వెళ్ళడం ఇష్టం లేదు, మీరు వెళ్ళటం మానేయండి, వెళ్ళేవాడి ఇష్టం, వాడు ఏం చేస్తే వాడిని చావనివ్వండి, మీకు అది అనవసరం. అందువల్ల వాళ్ళు చెప్పేది కూడా వినండి. ఒకవేళ వాళ్ళు చెప్పే దాంట్లో మంచి పాయింట్ ఉందంటే అది కూడా వినండి. అందువల్ల share your perspective but remain open minded and respectful of others. మీ కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి కలిసే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీరు వేరే ప్రదేశంలో ఉన్నట్లయితే make an effort to call and visit your family members. అప్పుడప్పుడు వెళ్ళి సర్ప్రైజ్ చేయండి. ఈ మధ్య చాలామంది స్టూడెంట్స్ అమెరికాలో ఉండి చెప్పపెట్టకుండా ఇండియాకు వచ్చి వాళ్ళ పేరెంట్స్ని కలిసి సర్ప్రైజ్ చేస్తున్నారు. పశ్చాత్తాపం చెందకండి, బదులుగా ప్రతి అనుభవం నుండి విలువైన పాఠాలు నేర్చుకోండి. జీవితం చాలా పెద్దది కాబట్టి అప్పుడప్పుడు పొరపాట్లు జరుగుతుంటాయి, పెద్ద పెద్ద మిస్టేక్స్ కూడా జరుగుతుంటాయి, ఘోరాలు జరిగిపోతుంటాయి. కానీ పశ్చాత్తాపం చెందకండి. ప్రతి అనుభవం నుండి పాఠం నేర్చుకుని మళ్ళీ అది రిపీట్ కాకుండా చూసుకున్నట్లయితే మహనీయులుగా మీరు ఎదుగుతారు. Don't dwell on regrets. Instead learn valuable lessons from every experience. Don't dwell on regrets. Instead learn valuable lessons from every experience.
గౌరవం, విధేయత మీ వ్యక్తిత్వంలో అంతర్భాగాలుగా ఉండేలా చూసుకోండి. Ensure that honour and loyalty are integral parts of your character. మీకు అప్పు తిరిగి చెల్లించే అవకాశం లేని వారికి డబ్బులు ఇవ్వడం మానుకోండి. Avoid lending money to those who are unlikely to repay you. మీ ఫ్రెండ్స్లో కానీ చుట్టాలో కానీ మీ దగ్గర ఒక లక్ష రూపాయలు అప్పు తీసుకున్నాడు అనుకోండి, వాడికి ఇచ్చే స్తోమత లేదు, లేదా ఆల్రెడీ చాలా అప్పులు ఉన్నాడు, లేదా తాగుబోతు, అటువంటి వాళ్ళకి ముందే మీరు డబ్బులు ఇవ్వడం మానుకోండి. ఆ తర్వాత మీకు తిరిగి రావు, అందువలన లేనిపోని సమస్యలు వస్తాయి. మీ నమ్మకాలకు మద్దతుగా నిలబడండి. Stand up for your beliefs. మీరు ఏం నమ్మితే దానికి కట్టుబడి ఉండండి, చెక్కు చెదరకూడదు. మీరు నమ్మిన సిద్ధాంతాలకి, మీరు నమ్మినటువంటి అలవాట్లకి, మీరు నమ్మినటువంటి భావాలకి మీరు విలువనిచ్చి కట్టుబడి ఉన్నట్లయితే విజయం సాధిస్తారు. ఉదయం లేవగానే మీ పరుపు సర్దుకోండి. Make your bed as soon as you rise in the morning. ఇది చాలా చిన్న హ్యాబిట్, కానీ మార్నింగ్ లేవగానే మనం లేచిన బట్టలు అన్నీ సర్దుకున్నట్లయితే, పరుపు అంతా సర్దుకుని తలగడలు అన్నీ నీట్గా దుప్పట్లు అన్నీ పెట్టుకున్నట్లయితే డిసిప్లిన్ అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. న్యాయంగా ఉండండి, అవసరమైన వారి కోసం వాదించండి. Be just and advocate for those in need. ఎప్పుడూ న్యాయంకి న్యాయం పక్షంలోనే ఉండండి. అండ్ అవసరమైన వాళ్ళు ఎవరైతే సహాయంలో అవసరమో, లేదా ఎవరైతే అణచబడుతున్నారో, ఎవరికైతే దోపిడీ జరిగిపోతుందో వాళ్ళతో మీరు వాళ్ళ కోసం వాదించండి, వాళ్ళ తరపున వాదించండి. ఒక మొక్కను పెంచండి లేదా ఒక తోటను సంరక్షించండి. Nurture a plant or tend to a garden. Nurture a plant or tend to a garden. ఎందుకంటే మన ప్రకృతి అంతా గ్లోబల్ వార్మింగ్, భూతాపం పెరిగిపోతుంది, కాలుష్యం పెరిగిపోతుంది. మనంతట మనం ఎక్కడో ఐదారు మొక్కలను పెంచి మంచి చెట్లను పెంచినట్లయితే మనవంతుగా మనం ఈ ప్రపంచానికి మేలు చేసిన వాళ్ళు అవుతాం. వీలైనప్పుడల్లా ఆకాశం వైపు చూడండి. Look up at the sky whenever you can. Cricketers చూడండి, సెంచరీ చేసిన తర్వాత, ఫిఫ్టీ చేసిన తర్వాత పైకి చూస్తారు. వికెట్లు ఐదు వికెట్లు వస్తే పైకి చూస్తారు. ఈ పైకి చూడడం వల్ల ఏకాగ్రత పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. మీ ప్రతిభను గుర్తించి వాటిని సద్వినియోగం చేసుకోండి. Identify your talents and put them to use. Identify your talents and put them to use. మీరు ఏ పనిని మిగతా వాళ్ళకంటే ఫాస్ట్గా చేయగలుగుతున్నారో, బాగా చేయగలుగుతున్నారో గుర్తుంచుకోండి. అది మీ టాలెంట్. సింగింగా, డ్యాన్సా, టైపింగా, లేకపోతే కంప్యూటర్ వర్క్సా, గ్రాఫిక్సా, పెయింటింగా, స్పీకింగ్ స్కిల్సా, ఎందులో మీకు స్కిల్ ఉంది అది గుర్తుంచుకుని దాన్ని సానబట్టినట్లయితే మీకు లైఫ్ ఈజీగా ఉంటుంది. మీ ఉద్యోగాన్ని గౌరవించండి, స్వీకరించండి, లేదా కొత్తదాన్ని కనుగొండి. Either embrace your job or find new one.
ఆల్రెడీ మీకున్నటువంటి జాబ్ ఏదైతే ఉందో, మీరు ఏ పని అయితే చేస్తున్నారో దాన్ని గౌరవించి దాన్ని ఆస్వాదించండి. లేదు అది మీకు ఇష్టం లేదనుకోండి, వెంటనే మీకు ఇష్టమైనటువంటి ఒక ఉద్యోగాన్ని కనుక్కోండి. లేకపోతే పనిని సరిగ్గా చేయరు, మీరు సుఖంగా ఉండరు, మీ కంపెనీకి కూడా బెనిఫిట్ ఉండదు. అవసరమైనప్పుడు సహాయం అడగడానికి వెనుకాడవద్దు. Don't hesitate to ask for assistance when needed. మనుషులందరం ఏ పని సింగిల్గా చేయలేము. ఎప్పుడైతే మనం ఒక సమూహంగా ఉంటామో, గ్రూప్గా ఉంటామో, ఒక టీమ్గా ఉంటామో, మన పని కొలాబరేషన్ జరిగి చాలా ఎక్కువగా మనం సక్సెస్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. దాన్నే లెవరేజింగ్ అంటాం. మనకున్న టాలెంట్ వేరు, పక్కనుకున్న టాలెంట్ వేరు. అందువల్ల ఒక్కొక్కరి ద్వారా ఒక్కొక్క విషయాన్ని షేర్ చేసుకుని మనం ముందుకు వెళ్ళొచ్చు. అందువల్ల ఎప్పుడైనా ఎవరికైనా సహాయం అవసరపడితే ఈజీగా సహాయం అడగండి. ఎవరికైనా ఒక విలువైన పాఠం చెప్పండి, అది సాధారణమైన సరే. Impart a valuable lesson to someone even if it's a simple one. చాలా చిన్న బేసిక్ విషయం కావచ్చు, కానీ ఒక చిన్న కథ ద్వారా, ఒక చిన్న ఎనెక్డోట్ అంటే ఒక చిన్న సంఘటన ద్వారా, మీ లైఫ్లో జరిగినటువంటి విషయం ద్వారా ఏదో ఒక చిన్న గుణపాఠం లాంటిది ఎవరికైనా చెప్పండి, చిన్నదైనా పర్వాలేదు. మీకు సహాయం చేసే వారికి కృతజ్ఞత చూపండి. Show gratitude to those who lend you helping hand. ఎవరైనా మీకు సహాయం చేసినట్లయితే వాళ్ళకి thanks చెప్పండి. దాని పట్ల వాళ్ళు మీరు కృతజ్ఞతగా ఉండండి. మళ్ళీ మీకు సహాయం చేయడానికి వాళ్ళు మొగ్గు చూపుతారు. మీ పొరుగు వారి పట్ల దయ చూపండి. Extend kindness to your neighbours. Extend kindness to your neighbours. ఇరుగు పొరుగు వాళ్ళని లేదా మన తోటి ప్రయాణికుల్ని, మన తోటి కలీగ్స్తో కానీ, లేకంటే మనకంటే చిన్నవాళ్ళు, మనకంటే చిన్న ఎంప్లాయీస్తో కానీ కాస్త కైండ్నెస్ చూపించండి. ఎవరిదైనా ఒక రోజుని ప్రకాశవంతం చేయండి, అది మీ మనసును కూడా ప్రకాశవంతం చేస్తుంది. Brighten someone's day, it will brighten yours too. మీరు అప్పుడప్పుడు న్యూ ఇయర్కి, దీపావళికి ఎవరికో సర్ప్రైజ్ ఇస్తారు, లేదా ఒక సాయం చేస్తారు, గిఫ్ట్ ఇస్తారు, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అది మీ ఫ్యామిలీ మెంబర్ కావచ్చు, ఫ్రెండ్ కావచ్చు, తెలియని వాళ్ళు కావచ్చు. అలా మీరు అప్పుడప్పుడు చేసినట్లయితే మీరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మీ డే కూడా బాగుంటుంది. మీ గత స్వభావాన్ని అధిగమించడానికి ప్రయత్నించండి. Strive to outdo your past self. Strive to outdo your past self అంటే గతంలో మీరు ఎలా ఉన్నారు, గతంలో కోపిష్టి అనుకోండి, ఇప్పుడు నిదానంగా ఉండడానికి ప్రయత్నించండి. గతంలో మీరు ఎక్కువగా మర్చిపోతూ ఉన్నారు, మీ మతి మరపును పక్కన పెట్టండి. గతంలో మీరు నీట్గా ఏ వస్తువులు ఉంచుకుంటారు, ఇప్పుడు నీట్గా ఉంచుకునే ప్రయత్నించండి. గతంలో సరిగ్గా ఇంగ్లీష్ మాట్లాడలేకపోతున్నారు, ఇప్పుడు ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయండి. ఈ విధంగా గతంలో మీరున్నటువంటి పొజిషన్ కంటే ఇప్పుడు మీరు బాగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉండండి. ఏకాంతంలో ఉన్న అందాన్ని కనుగొనండి. Discover the beauty in solitude. అప్పుడప్పుడు కొద్దిసేపు మీతో మీరు గడిపి సింగిల్గా ఉండండి. ఇప్పుడు ఏకాంతంలో ఉండడం వల్ల కూడా చాలా మీరంటే ఏంటో తెలుస్తుంది. సైలెన్స్ గొప్ప బెనిఫిట్స్ ఉంటాయి, దాన్ని ఎంజాయ్ చేయండి. మీ ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వండి. Prioritize your health. ఆరోగ్యమే మహాభాగ్యం, Health is wealth. అందువలన Always first priority is health. Health ఉంటేనే వెల్త్ని ఎంజాయ్ చేయగలం. చిరునవ్వుతో అందరినీ పలకరించండి. Greet everyone with a smile. త్వరగా ఆలోచించండి, కానీ ఆలోచనాత్మకంగా మాట్లాడండి. Think quickly but speak thoughtfully. ఆలోచించేటప్పుడు ఫాస్ట్గా ఆలోచించండి, సవా లక్ష విధాలుగా ఆలోచించండి, కానీ మాట్లాడేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఆలోచించి నిదానంగా మాట్లాడండి. ఒకసారి మాట జారిందా మళ్ళీ వెనక్కి తీసుకోవడం కష్టం. నోట్లో ఆహారం ఉండేటప్పుడు మాట్లాడడం మానుకోండి. Avoid talking with food in your mouth. నోట్లో నాలుగు చపాతీలు కుక్కేసి, ఒక ఇడ్లీ పెట్టేసి, లేదంటే ఒక గారి పెట్టేసి, ఇంత పకోడీ పెట్టేసుకుని మాట్లాడితే అది అవతల వాడికి వినిపించదు, అసహ్యంగా ఉంటుంది. కాబట్టి avoid talking with food in your mouth. మీ బూట్లను పాలిష్ చేసుకోండి, గోర్లు కత్తిరించుకోండి, ఎల్లప్పుడూ మిమ్మల్ని బాగా ప్రజెంట్ చేసుకోండి. Keep your shoes polished, nails trim and always present yourself well. ఇంటర్వ్యూకి వెళ్తే మనం ఎలా ఎలా వెళ్తామో అలాగే డైలీ లైఫ్లో కూడా ఉన్నట్లయితే you will definitely make a good impression. మీకు పూర్తిగా అర్థం కాని అంశాలపై అభిప్రాయాలను పంచుకోవద్దు. Refrain from sharing opinions on topics you don't fully understand. Refrain from sharing opinions on topics you don't fully understand. మనకి చాలా విషయాలు ఈ ప్రపంచంలో తెలియదు. తెలియనప్పుడు మనకు తెలియదు, ఓకే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, లేకపోతే మించిపోయింది ఏం లేదు, వాటిని అలాగే ఉంచినేవాడిని. ఆ విషయం తెలియకపోయినా కూడా ఏదో ఒక ఒపీనియన్ ఇచ్చేసి, అరే సచిన్ టెండూల్కర్కి బౌలింగ్ చేయడం రాదురా, ధోనికి బ్యాటింగ్ చేయడం రాదురా, మీ క్రికెట్ గురించి తెలియదు అనుకోండి, నోరు మూసుకొని సైలెంట్గా ఉండండి. తెలియని విషయాల పట్ల, అనవసరమైన విషయాల పట్ల అభిప్రాయాలు ఉచితంగా షేర్ చేస్తూ ఉండకండి. ప్రతి ఒక్కరితో దయగా వ్యవహరించండి. Treat everyone with kindness. ప్రతిరోజు ఇదే మీ చివరి రోజు అన్నట్లు జీవించండి. Live as if each day could be your last. Live as if each day could be your last. చాలా సింపుల్. సంవత్సరం పాటు మనకి కాలేజ్ డేస్ ఉంటాయి, చివరి నెల మాత్రమే మనం చదువుతాం. ఎగ్జామ్ సీజన్ అని ఆ చివరి ఆరు ఆరు రోజులు, చివరి పది రోజులు, చివరి రోజులు చదివేసి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ తెచ్చుకుంటాం. సంవత్సరం అంతా చదువు ఉంటే ఐన్స్టీన్కి సమానం అయిపోతాం ఏమో మరి. అందువల్ల ఎలాగైతే ఎగ్జామ్స్ చివరిలో చదువుతాం, అలాగే లైఫ్లో కూడా నేను ఇంకొక వన్ ఇయర్ మాత్రమే బ్రతుకుతాను, లేదా టూ ఇయర్స్ మాత్రమే బ్రతుకుతాను, లేదా ఇదే నా చివరి రోజు అయితే నేను ఏం కావాలనుకుంటున్నాను, ఎలా ఉండాలి నా లైఫ్ అని అనుకుంటున్నాను, అది మీకు స్పష్టంగా తెలిసినట్లయితే ఇంక మిమ్మల్ని ఎవరూ ఆపలేరు. నిశ్శబ్ద క్షణాలను ఆస్వాదించడానికి వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. Seize every chance to enjoy moments of silence.
అతడు సినిమాలో తనికెళ్ళ భరణి చెప్పినట్టుగా సైలెన్స్ని మించింది ఏమీ లేదండి. సైలెన్స్ అద్భుతంగా ఉంటుంది. మార్నింగ్ మెడిటేట్ చేసుకునే వాళ్ళు, బీచ్ పక్కన నడిచేవాళ్ళు, లేదా ఏకాంతంగా కూర్చున్న వాళ్ళు, ఒక టెంపుల్కి వెళ్ళే వాళ్ళు, అక్కడ ఎటువంటి శబ్దాలు ఉండవు, ఎటువంటి ఆవేశాలు ఉండవు, ప్రశాంతంగా ఉంటుంది. అందువలన సైలెన్స్ని ఒకవేళ మీకు ఎప్పుడైనా ఆస్వాదించేటువంటి అవకాశం వస్తే దాన్ని ఎంజాయ్ చేయండి. ఒకరి కృషిని గుర్తించండి. Acknowledge someone's hard work. మనం వాడేటువంటి ఫోన్ ఎంతమంది టెక్నీషియన్స్ హార్డ్ వర్క్, మనకి వచ్చేటువంటి టిఫిన్, మనకు వచ్చేటువంటి అన్నం ఎంత మంది రైతుల కష్టం. అందువల్ల ప్రతి వస్తువు పట్ల, ప్రతి వస్తువు వెనకాల చాలా మంది యొక్క హార్డ్ వర్క్ ఉంటుంది. దాన్ని మనం గుర్తించాలి. వినయంగా ఉండండి, కానీ ఎల్లప్పుడూ కాదు. Stay humble but not all the time. వినయంగా ఉండండి, మర్యాదగా ఉండండి, కానీ ప్రతి విషయంలో మీరు వినయంగా ఉన్నట్లయితే ప్రపంచం మిమ్మల్ని వాడేసుకుంటుంది. మీరు ఎక్కడి నుండి వచ్చారో ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. మీ మూలాలు ఏంటో గుర్తుపెట్టుకోండి. Always remember where you came from. మీరంతా తెలుగు వాళ్ళు, సో ఆంధ్రప్రదేశ్ చెందిన వాళ్ళు, లేదా తెలంగాణకు చెందిన వాళ్ళు, లేదా మీ విలేజ్ ఏంటి, మీ తల్లిదండ్రులు ఎవరు. మనం అంటే మన ఉనికంటే మన ఊరు, మన ఫ్యామిలీ, మన కుటుంబం. కాబట్టి ఎప్పుడు కూడా మన యొక్క బేసిక్స్, మన రూట్స్, మన మూలాల్ని గుర్తుపెట్టుకుని ఉండాలి. అవకాశం వచ్చినప్పుడు కొత్త ప్రదేశాలను అన్వేషించండి. Explore new places when you have the chance. Explore new places when you have the chance. ఎప్పుడైనా అవకాశం వస్తే కొత్త ప్రదేశాలకు వెళ్ళండి. అక్కడ అలవాట్లు ఏంటో తెలుస్తాయి, అక్కడ పద్ధతులు ఏంటో తెలుస్తాయి. ట్రావెల్ చేసేటప్పుడు చాలా మైండ్ ఓపెన్ అవుతుంది. తదుపరి దశ భారాన్ని తగ్గించుకోండి. Release the burden of the next step. అంటే మన లైఫ్లో దశల వారీగా వెళ్తుంటాం, స్టెప్ బై స్టెప్ వెళ్తుంటాం. తర్వాత దశలో భారం తగ్గించుకోవాలంటే ఇప్పుడు దశలో అంటే మనం పన్నెండు నెలల్లో ఎగ్జామ్స్ అనుకోని ఒక్క మార్చిలోనే చదువుతామంటే భారం అయిపోతుంది. అలా కాకుండా ప్రతి నెలలో మార్చిలోని కొంచెం ఫిబ్రవరిలో కూడా మనం కంప్లీట్ చేసుకుంటే మార్చిలో కొంచెం తక్కువ ఉంటుంది. కాబట్టి డిసిప్లైన్డ్గా వీలంత మటుకు అడ్వాన్స్డ్గా ఉంటే రేపు చేయాల్సిన పని కొంత ఇవాళ చేసుకున్నట్లయితే టెన్షన్ లేకుండా గడుస్తుంది. సహజత్వాన్ని స్వీకరించి వర్షంలో అప్పుడప్పుడు డ్యాన్స్ చేయండి. Embrace spontaneity and dance in the rain. చాలామంది మన సినిమాలో చూస్తుంటాం, హీరోయిన్లు నాకు వర్షం అంటే ఇష్టం అని డ్యాన్స్ చేస్తుంటారు. సో ఆ విధంగా అప్పుడప్పుడు మీకు కూడా అవకాశం వచ్చినట్లయితే ఈ నేచర్ని ఎంజాయ్ చేయండి, మంచుని ఎంజాయ్ చేయండి, వర్షాన్ని ఎంజాయ్ చేయండి. మీ లక్ష్యాలను నిర్విరామంగా కొనసాగించండి. Pursue your goals relentlessly. మీ లక్ష్యం ఏంటి? ఇంగ్లీష్ నేర్చుకోవడము, లేదా డిగ్రీ సాధించడమా, జాబ్ సాధించడమా, లేదా మంచి ఫ్యామిలీని బిల్డ్ చేసుకోవడమా, హౌస్ బిల్డ్ చేసుకోవడమా, బిజినెస్ స్టార్ట్ చేయడమా, ఏదైనా కావచ్చు.
మీ లక్ష్యాన్ని ప్రతిరోజు కొంతగా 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 మీరు సాధించినట్లయితే ఇంకా మిమ్మల్ని మించిన వారు లేరు. ఇక నలభై తొమ్మిది మరియు యాభై స్టెప్స్ మీ యొక్క లైఫ్ నుంచి కామెంట్స్ రూపంలో మీరు తెలియజేసినట్లయితే ఈ వీడియో చూసిన వాళ్ళకి కానీ కామెంట్స్ చదివిన వాళ్ళకి కానీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. Thank you friends. మీరందరూ కూడా మంచి సక్సెస్ఫుల్గా అయ్యి ఇక్కడ చూపించినటువంటి వ్యక్తుల్లాగా మంచి ఫేమస్ వ్యక్తులుగా మారాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. See you in the next video. Until then have a nice time.